Hi hello welcome back to my channel అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు టాపిక్ వచ్చేసి thirty grams బంగారాన్ని మనం gold loan తీసుకొని దాన్ని ఎలా విడిపించాలి అనేది ఈ వీడియోలో అయితే నేను షేర్ చేస్తానండి. మీకు ఒక ఐడియా అయితే వస్తుంది, మనము బ్యాంక్లో పెట్టుకునేది మనం ఎలా విడిపించుకోవాలి అనేది. ఇక thirty grams అంటే మూడు తులాలు కదా. దీన్ని మేము ఈ థర్టీ గ్రామ్స్కి రెండు లక్షల రూపాయలు అయితే తీసుకొని దాంతో మీరు వన్ ఇయర్లో ఎలా విడిపించుకోవాలి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. మీరు వీడియోని చివరి వరకు చూడండి, కొన్ని టిప్స్ ఉంటాయి. దాని ద్వారా మీరు ఈజీగా మీకు ఎంత శాలరీ వస్తుందని దాన్ని బట్టి ఎలా ఎన్ని ఇయర్స్లో విడిపించుకోవచ్చు అనేది ఒక లెక్క ప్రకారం అయితే నేను షేర్ చేస్తానండి. ఇది నాకు తెలిసినది, నేను ఎలాంటి బ్యాంకు కోచింగ్ అలా ఏమీ కాదు కదా, ఫైనాన్షియల్గా నేనేం నేర్చుకోలేదు. కానీ మనం ఇంట్లో హౌస్ వైఫ్స్గా మనకు అన్నీ తెలు తెలుసుకోవాలి కాబట్టి నేను ప్రతి ఒక్కటి మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. ఒక ఐడియా కోసం మాత్రమే ఇది నేను మీకు షేర్ చేసుకుంటున్నాను అండి. వీడియోని చివరి వరకు చూసి నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు thirty grams అంటే ఇక టెన్ థౌజండ్ ఉండండి అప్పుడు. ఇక థర్టీ థర్టీ గ్రామ్స్కు నేను టూ ల్యాక్స్ అయితే తీసుకున్నాను. అంటే వన్ గ్రామ్ వచ్చేసి thou ten thousand rupees amount ఉన్నప్పుడు ఇంకా ఎక్కువనే ఇస్తారండి, కానీ మనకు అవసరం లేదు కదా, అందుకోసం కాబట్టి నేను అవసరం ఉన్నంత వరకు తీసుకున్నాను. ఫస్ట్లో అయితే కానీ నేను సెవెంటీ థౌజండ్ అయితే తీసుకున్నాము. దాన్ని విడిపించేసి మళ్ళీ ఇప్పుడు మనకు అదే రెన్యువల్ చేసేస్తే తర్వాత మనకి ఇప్పుడున్న రేటు ప్రకారం ఎక్కువ వస్తుంది కదా. కానీ ఎంత వచ్చినా కూడా మళ్ళీ మనకి ఎంత అవసరమో అంతనే తీసుకోవాలండి. అనవసరంగా ఎక్కువగా వస్తుందని మీరు మీకు అవసరం లేకపోయినా కూడా ఎక్కువగా అమౌంట్ తీసుకోకూడదు. దాని ద్వారా మీకు ఇంట్రెస్ట్ అలాగే బ్యాంకులో ఎక్కువగా గోల్డ్ ఉండిపోతూ ఉంటుంది. అలాగే అలా కాకుండా మీకు అవసరం ఉన్నంత వరకు తీసుకొని దాన్ని కట్టేసి మీరు మళ్ళీ గోల్డ్ అయితే ఇడిపించుకోవచ్చు అండి. ఒకవేళ మీరు కట్టగలను అనుకుంటే తీసుకోవచ్చు, ఇది కట్టలేను అనుకునే వాళ్ళకు ఈ చిన్న టిప్ అయితే మీరు ఫాలో అయిపోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మీరు వన్ ఇయర్కి నేను వన్ లాస్ట్ ఇయర్ తీసుకుని చెప్పాను కదా డెబ్బై వేలు. తర్వాత ఇక మీరు ప్రతి సంవత్సరం దానికి ఇంట్రెస్ట్ కడుతూ ఉండాలి కదా, ప్రతి సంవత్సరం కంపల్సరీ. కొన్ని బ్యాంక్స్ కొన్ని బ్యాంకులో లేదంటే నెల నెల ఇంట్రెస్ట్ కట్టుకో కట్టుకునే ఆప్షన్ ఉంటుంది. అలాగే నెల నెల కొద్దిగా అమౌంట్ కూడా కట్టే ఆప్షన్ కూడా కొన్ని బ్యాంకులు ఉంటాయండి. కానీ అన్నీ ఉంటాయని చెప్పను, కొన్ని ఉంటాయి. ఇది గవర్నమెంట్ బ్యాంక్ అయినా ప్రైవేట్ అయినా కూడా మీరు ఫస్ట్ అయితే వన్ ఇయర్కి ఇంట్రెస్ట్ అనేది కంపల్సరీ కట్ట కట్టండి. ఇంట్రెస్ట్ కూడా కట్టకపోతే మీకు ఎక్కువ అమౌంట్ అయితే పడుతుందండి. ఇంట్రెస్ట్తో కలిపి కూడా కంపల్సరీ అయితే వన్ ఇయర్కి ఇంట్రెస్ట్ కట్ కట్టుకునే విధంగా మీరు మనీని సేవింగ్ చేసుకోండి. అంటే ఇది కూడా కట్టలేని వాళ్ళ గురించి చెప్తున్నాను. కంపల్సరీ ఇంట్రెస్ట్ అనేది పేమెంట్ అయితే చేసుకోండి. ఇప్పుడు రెండు రెండు లక్షల అమౌంట్ అంటే ఇక thirty grams కదా, దీన్ని ఎలా విడిపించుకోవాలి అంటే ఫస్ట్ మీకు ఎంత శాలరీ వస్తుంది, శాలరీ అనే కాదు మీకు ఎంత అమౌంట్ వస్తుంది ఒక నెలకు, మీకు ఇంత అమౌంట్ ఒక యాభై ఒక యాభై వేలు అయితే పదివేల ఇరవై వేలు అంటే ఇప్పుడు టూ ల్యాక్స్ తీసుకున్నామంటే మనకు శాలరీ ఎంత వస్తుందో కూడా ఐడియా ఉండాలి కదా. మీకు వచ్చే శాలరీని బట్టి మీకు ఎన్ని ఖర్చులు ఉండాలనేది కూడా మీకు ఒక ఒక ఐడియా అనేది కంపల్సరీ ఉండాలండి. ఇప్పుడు మీకు ప్రతిరోజు ఎంత అమౌంట్ ఖర్చు పెడుతున్నాం, నెలకి ఎంత అవుతుంది, ఎక్కడ సేవింగ్ చేసుకోవాలని తెలియాలి. అలాగే ప్రతి నెల ఒక ఇప్పుడు మీరు సంవత్సరానికి కట్టాలనుకుంటే ప్రతి నెల కొద్ది కొద్ది అమౌంట్ని మీరు సేవింగ్స్ లాగా అంటే దీనికోసం అని సపరేట్గా ఒక అకౌంట్ క్రియేట్ చేసుకుని పెట్టుకుంటూ రావాలండి. ఇలా పెట్టుకుంటూ వస్తే కానీ మీకు వన్ ఇయర్లో వచ్చిన అమౌంట్ బట్టి మీరు ఇక్కడ ఇడిపించుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మీరు థర్టీ గ్రామ్స్కి అంటే థర్టీ గ్రామ్స్ అంటే ఓన్లీ ఒకటే చైన్ పెట్టారా, లేకపోతే రెండు మూడు వస్తువులు పెట్టారా, ఒకటే వస్తువు పెట్టారా అని దాన్ని బట్టి కూడా మీరు ఈజీగా ఇడిపించుకోవడానికి ఉంటుందండి. ఒకటే వస్తువు పెడితే కనుక కష్టము. ఇప్పుడు టూ ల్యాక్స్ కంపల్సరీ కట్టి ఇంట్రెస్ట్తో సహా కట్టాల్సి వస్తుంది. అలా కాకుండా విడివిడిగా వస్తువులు పెడితే కనుక ఆ ఒక్కొక్క వస్తువును మనం విడిపించుకోవడానికి ఈజీగా ఉంటుందండి. కొంతమంది ఒకటేసారి అంటే టూ ల్యాక్స్ కట్టి దానికి ఇంట్రెస్ట్ కట్టి ఒకటేసారి విడిపించుకుంటారు. అలాంటి వాళ్ళు అయితే కనుక అంటే వడ్డీ కట్టి విడిపించుకుంటాం అంటే నో ప్రాబ్లం అండి. కానీ మనము ఒకటేసారి అమౌంట్ కట్టలేము అనుకునే వాళ్ళు నెల నెల ఇంత ఇంత సేవింగ్ చేసుకోండి. ఒకటేసారి మనకు అమౌంట్ అయితే ఉండదు కదా, నెల నెల సేవింగ్ చేసుకొని ఒకటేసారి విడిపించుకుంటే సరిపోతుంది. ఇక మీరు ఈ సంవత్సరంలో thirty grams gold విడిపించాలంటే ఫస్ట్ చెప్పాను కదా ఇందాక మీకు ఏ చైన్ ఒక చైన్ పెట్టారా, రెండు మూడు పెట్టారా, దాన్ని బట్టి ఈజీగా విడిపి విడిపించుకోవచ్చండి. ప్రతి నెల కొద్దిగా అంటే కొద్ది కొద్దిగా అమౌంట్ని మీరు ఒక అకౌంట్లో సేవింగ్ చేసుకోండి, దాంతో మీరు ఈజీగా విడిపించుకోవచ్చు. నేను ఇందాక సే ప్రతి నెల ఒక్కొక్క అమౌంట్ పెట్టుకోమని చెప్పాను కదా, దాన్ని మీరు చిట్టీలో కూడా కట్టుకోవచ్చు. కానీ చిట్టి అంటే కొంచెం నమ్మకంగా ఉన్న వాళ్ళ దగ్గర మీరు సే సేవింగ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు టూ ల్యాక్స్ అంటే మీరు ప్రతి నెల చిట్టి కట్టుకుంటూ వస్తే వన్ ఇయర్ లోపు ఆ అమౌంట్ మీకు అంటే చిట్టి వస్తుంది కదా, ఆ అమౌంట్తో దీన్ని విడిపించుకోవచ్చు. ఇది ఈజీ ప్రాసెస్ అండి. అంటే ఏమంటే ప్రతి నెల సేవింగ్ చేసుకోవాలి. ప్రతి నెల సేవింగ్ చేసుకోవాలి అంటే కంపల్సరీ మీరు మనీని సేవ్ చేసుకోవాలి. మీకు ఎంత ఖర్చు వస్తుంది, మీరు ఎక్కడ వేస్టేజ్ చేస్తున్నారు అనేది కూడా ఫస్ట్ మీరు టూ ల్యాక్స్ వన్ ఇయర్లో విడిపించుకోవాలంటే కంపల్సరీ మీరు అమౌంట్ ఒక నెల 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 అమౌంట్ మీరు సేవింగ్లో ఫస్ట్ వేసేసేయాలి. దాని తర్వాత మీరు ఖర్చులు అనేది ఖర్చు పెట్టుకోవాలండి. అంతేగాని మీరు ఖర్చు పెట్టుకున్న తర్వాత సేవింగ్లో వేద్దామంటే అది కుదరదు. కాబట్టి చిట్టి కట్టుకోండి, ఈజీ ప్రాసెస్ అయితే అవుతుంది మీకు. చిట్టి కంటే కంపల్సరీ ప్రతి నెల అమౌంట్ వెళ్ళిపోవాల్సిందే కాబట్టి మీకు ఈజీగా సేవ్ అయితే అవుతుంది. వన్ ఇయర్లో విడిపించుకోవాలడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు విడిపించుకొని మీరు మళ్ళీ పెట్టుకోవచ్చు. కానీ ఇంత అమౌంట్ తీసుకోకుండా, అంటే ఇంత అమౌంట్ తీసుకుంటే మీరు విడిపించుకోగలరు అంటే ఓకే. కానీ విడిపించుకున్నప్పుడు మీరు ఎంత విడిపించుకుంటారు అంటే వన్ ల్యాక్ ఒక ఒక లక్ష నేను వన్ ఇయర్లో విడిపించుకోగలను అంటే వన్ ఇయర్కి విడిపించుకుంటారంటే ఆ ఆ లక్ష రూపాయలు మాత్రమే తీసుకోండి, ఒకటే చైన్ పెట్టుకోండి. అలా వన్ ఇయర్లో విడిపించుకోవచ్చు. ఇలా మీరు బ్యాంక్లో పెట్టుకుని మీరు మళ్ళీ గోల్డ్ కూడా కొనవచ్చు. ఇప్పుడు గోల్డ్ రేట్ చాలా ఎక్కువగా పెరిగిపోతుంది కాబట్టి మనకి ఇంట్రెస్ట్ అనేది తక్కువగా వస్తుంది దీంట్లో. కాబట్టి గోల్డ్ కూడా పెరుగుతూ ఉంటుందండి. మీరు ఈజీగా వన్ ఇయర్లో విడిపించుకోవచ్చు. ఒకటేసారి అయితే అమౌంట్ కట్టం కదా అండి మనము, నెల నెల చిట్టికి వేసిన అమౌంట్ నుంచి ఇలా సేవింగ్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు వన్ ఇయర్లో విడిపించుకోవాలి అంటే టూ ల్యాక్స్ది పదహారు వేల ఐదు వందలు ప్రతి నెల మీరు సేవింగ్ చేసుకోవాలండి.
వన్ ఇయర్లో విడిపించుకోవాలంటే పదహారు వేల ఐదు వందలు ఇలా సేవింగ్ చేసుకుంటే వన్ ఇయర్లో మీరు ఈజీగా విడిపించుకోవచ్చు. లేదు వన్ ఇయర్ నాకు కుదరదండి, నేను అంత అమౌంట్ సేవింగ్ చేసుకోలేను అనుకుంటే మీరు టూ ఇయర్స్ టైం పెట్టుకోండి. టూ ఇయర్స్కు అంటే ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు మీరు సేవింగ్ చేసుకొని దాన్ని అంటే ఇది చిట్టీలాగా కూడా వేసుకోవచ్చు అండి. ఇలా చిట్టి వేసుకొని మీరు వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత మీరు దీన్ని విడిపించుకోవచ్చు. ఇలా త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ కూడా ఇంతే ఈ ఐదు వేల ఐదు వందల ఐదు రూపాయలు ఈ అమౌంట్ మీరు ఒక అకౌంట్లో క్రియేట్ చేసుకొని పే వేసుకోండి. కానీ దానికి క్రెడిట్ కార్డు లేకుండా చూసుకోండి ఆ అకౌంట్కి. అలాగే దీన్ని మీరు వాడకూడదు. నాకు తెలిసి ఇదైతే చిట్టి అయితేనే బెస్ట్ అండి, ఈజీగా విడిపించుకోగలం. మనకు అకౌంట్లో డబ్బులు ఉందంటే ఆటోమేటిక్గా మనం ఖర్చు పెట్టేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా చిట్టి అంటే మనకు కనిపించకుండా ఇది అమౌంట్ వెళ్ళిపోతూ ఉంటుందని మనకు ఈజీగా మనమైతే విడిపించుకోవచ్చు. ఏదైనా కానీ ఒకటి ప్లాన్ ప్రకారం చేసుకోండి. First of all gold loan gold లోన్లో పెట్టినప్పుడు ఎక్కువ అమౌంట్ తీసుకోవద్దండి. మీరు విడిపించుకోగలమని మీకు జీతాన్ని బట్టి, అంటే మీరు ఎంత సేవింగ్ చేస్తారో దాన్ని బట్టి మీరు ఎక్కువ అమౌంట్ అయితే తీసుకోండి. ఇక ఇలా ప్లాన్ చేసుకొని మీరు ప్రతి నెల సేవింగ్ చేసుకొని అయితే గోల్డ్ని అయితే ఈజీగా విడిపించుకోవచ్చు అండి. డబ్బులు అనేది సేవింగ్ చేసుకోవాలండి, చేసుకుంటేనే ఈజీగా అయితే విడిపించుకోవచ్చు. ప్రతి నెల అనేది ఒక అమౌంట్ పట్టుకుని సేవింగ్ చేసుకోవాలి. మనం వన్ ఇయర్లో విడిపించుకుంటామా, టూ ఇయర్లో విడిపించుకుంటామా అనే దాన్ని బట్టి మీరు కంపల్సరీ సేవింగ్ అయితే చేసుకోవాలి. ఇంకొక టిప్ ఏంటంటే మీరు మీకు ఈ ముప్పై గ్రామ్స్కు మీకు రెండు లక్షలు కాదు మూడు లక్షలు కూడా ఇస్తారు. ఇప్పుడు మీరు రెనోవేట్ చేసుకుంటే అంటే మీరు ఇప్పుడు ఈ అమౌంట్ కట్టి టూ ల్యాక్స్ ఇంట్రెస్ట్ కట్టేసి మీరు మళ్ళీ లోన్ తీసుకుంటే ఎక్కువగానే వస్తుంది. కానీ ఎక్కువ వస్తుంది కదా అని మీరు ప్రతిసారి అలా చేయొద్దండి. దాన్ని మీరు కట్టుకోలేరు. కట్టుకుంటాము అంటే ఓకే కట్టు, అలా ప్రతిసారి అలా ఎక్కువ ఎక్కువ తీసుకుంటూ ఉంటే ఆశకు పోయి మనం మనం మళ్ళీ కట్టుకోలేకపోతే మనకే ప్రాబ్లం అవుతుంది కదా. మీకు అవసరం అవసరమైతే తీసుకోండి. అలాగే అవసరంతో పాటు మీరు కట్టుకోగలము, నెలకింత కట్టుకోగలము, లేకపోతే వన్ ఇయర్కి నేను కట్టగలను, ఇంట్రెస్ట్ అయినా కట్టగలరు అని అనుకుంటేనే మీరు తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలా పెట్టుకోవడం మంచిదండి. గోల్డ్ అనేది మనం ఇలా పెట్టుకొని మళ్ళీ యూజ్ చేసుకోవడానికి, కానీ మనం కూడా కట్టుకోవాలండి. కట్టుకునే విధంగా తీసుకొని చేసుకుంటే సరిపోతుంది. పక్కన తీసుకొచ్చుకొని వాటికి ఇంట్రెస్ట్లు కట్టే కంటే ఇలా గోల్డ్ పెట్టుకొని మనం డబ్బులు తెచ్చుకొని దాన్ని గోల్డ్ మీద స్థలాల మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం బెస్ట్ అండి. కానీ కట్టుకోవాలి, అది మెయిన్. మేము కట్టుకోగలము అనుకుంటే కంపల్సరీ లోన్ అయితే పెట్టుకోండి. అలాగే ఇలా లోన్ పెట్టుకోగా కంపల్సరీ విడిపించుకోవడానికి ట్రై చేయండి. మనం పెడుతూ తీస్తూ ఉండాలండి. దీని ద్వారా మనకు కూడా పక్కన తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు. మనకు అత్యవసరమైనప్పుడు గోల్డ్ ఇలా ఉపయోగపడుతుందని మనం ఒకరి దగ్గరికి చే చేచాపాల్సిన అవసరం ఉండదు. ఇక వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసినా. నేను చెప్పిన టిప్స్ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.